TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి జన్మంలో ఉన్నటువంటి గురుడు మీకు లివర్ ప్రాబ్లమ్స్ తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు స్వీట్లు తక్కువ తినండి. షుగర్ వ్యాధులు, బీపీ వ్యాధులు కూడా వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారంతా కూడా స్త్రీల నుంచి సమస్యలు పొంచి ఉన్నాయి. ఆడవాళ్ళతో గంటలు గంటలు కబుర్లు చెప్పేటటువంటి వాళ్ళు మీరు కనుక జాగ్రత్తగా ఉండకపోతే మిమ్మల్ని అన్నీ రికార్డు చేసి మీ బంధువుల ఇళ్లలో, మీ పెళ్ళాం దగ్గర, మీ పెద్ద మనుషుల్లో పెట్టేయడానికి అవుతుంది. తర్వాత మీ బతుకు జట్కా బండిలో పెట్టేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి స్త్రీలతో జాగ్రత్తగా ఉండండి. అలాగే వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. మరి స్థలాలు జాయింట్ ప్రాపర్టీతో కొంటారు. ఇద్దరు కలిసి మీరు స్థలాలు కొంటారు, బాగానే ఉంది రెంటల్ ప్రాపర్టీ కోసం అని చెప్పేసి. కానీ ఇక్కడ మీ ఫ్యామిలీ లైఫ్ మీరు లూజ్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ భార్య యొక్క తప్పిదాల వల్ల మీరు మళ్ళీ అవతల వాళ్ళతో తప్పిదాల వల్ల మీరు తలెత్తుకోలేనటువంటి పరిస్థితుల్లో మీరు ఇరుక్కుపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా అలాంటి జాయింట్ ప్రాపర్టీస్ ఇలాంటివన్నీ కూడా కొనొద్దు. ఆ విధంగా తల్లిదండ్రులకి చక్కగా ముసలి వాళ్ళని వాళ్ళకన్నీ కూడా పిండ ప్రధానాలు ఇలాంటివన్నీ కూడా మేము చెయ్యాలి అనేటటువంటి ఆలోచనలు ఈ వారంలో మీకు రావడం అనేటటువంటిది చాలా మంచి మార్పు. అలాగే శత్రువులు మిమ్మల్ని చుట్టుముట్టడానికి ప్రయత్నిస్తుంటారు. అయినా సరే శత్రువులపై మీరు ఆధిపత్యం చేస్తారు. వ్యాపారాలలో రాహు మరి లాభస్థితిగతుడైనటువంటి రాహు మీకు చక్కగా వ్యాపారాల్లో రాణింపజేస్తాడు. ఎలక్ట్రానిక్స్ రంగంలో మీరు దూసుకు వెళ్ళిపోతారు. సాఫ్ట్వేర్ రంగంలో మీరు దూసుకొని వెళ్ళిపోతారు. ఇనుము జా ఇనుము వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. కిరాణా బిజినెస్లు, తర్వాత వస్త్ర బిజినెస్లు ఇవన్నీ కూడా చక్కగా మీకు ముందుకు వెళతాయి. టీచర్లనే క్వశ్చన్ చేసేటటువంటి స్టూడెంట్స్ మీరు డిటైన్ అయిపోయి మిమ్మల్ని రెస్ట్రికేట్ చేసేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విద్యార్థులంతా కూడా చాలా జాగ్రత్తగా ప్రొఫెసర్ల దగ్గర వాళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలా. అలాగే ఈ జ్యోతిషం చెప్పించుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మీ జీవితాలను బాగు చేసుకునే దిక్కుగా మీరు ఈ జాతకాలు చూడండి. కానీ ఏదో సరదా కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తే చూస్తే మీ జీవితమే నవ్వుల పాలైపోవడానికి అవకాశాలు ఉంటాయి. అంటే శాస్త్రాల పట్ల మీకు ఈ పురాణాల పట్ల ఆసక్తి అనేటటువంటిది ఈ వారంలో మీకు కలుగుతూ ఉంటుంది. చక్కగా దేవాలయాల చుట్టూ తిరిగేటటువంటి వాళ్ళు రొటీన్గా దేవాలయాలకు ప్రతిరోజు వెళ్ళే వాడికి అది వ్యసనంగా మారి దైవభక్తి రాదు, ఉన్న దైవభక్తి పోతుంది. ఏ విధంగా అయితే మరి చిన్నప్పటి నుంచి కూడా నారాయణ శ్రీ చైతన్య అని కాలేజీల్లో హాస్టల్ లైఫ్లో వేస్తే మరి వాళ్ళంతా కూడా ఏ విధంగా చదువు మీద ఉన్నదానికే సరిగ్గా ఇంటర్ వచ్చేసరికి చదువుల మీద విరక్తి చెందుతున్నారో మరి ఆ విధంగా భక్తులు కూడా ఉన్న భక్తి పోయే విధంగా తయారు చేసుకోకండి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఒక నలభై రోజులు నీళ్లు పోయండి ఆ చెట్టుకి. ఊడిపోయినటువంటి రాగి చెట్టు ఆకులను మాత్రమే తీసుకొని శివాలయ శివ శివలింగం మీద పెట్టి ఓం నమః శివాయ అంటూ మీరు వేయండి. అదేవిధంగా కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదువుకోండి. కేతువుకి కిలోం పావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు లేదా సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి మీరు దానం చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండంగా ఈ వారం ఉంటుంది.